పిట్ట కొంచెం కూత ఘనం అనే సామెతను అక్షరాలా నిజం చేస్తున్నాడు ఐదేళ్ల దేవాన్ష్. చదువుతుంది ఒకటవ తరగతి అయినా అపార జ్ఞానం సంపాదించి తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి ఎక్కాడు. పసి వయస్సులోనే అంతటి విజయాన్ని సాధించడంతో తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దేవాన్ష్ ఏ అంశంలో ప్రతిభ చూపారు, ఎందుకు తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి ఎక్కారు తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ముద్దులొలికే ఈ చిన్నారి పేరు కట్టముడి దేవాన్ష్. తల్లిదండ్రులు హరీష్, భానురేఖ. ఇద్దరూ విజయవాడలో వైద్యులుగా పనిచేస్తున్నారు. దేవాన్ష్ పిన్నమనేని పాలీక్లినిక్ రోడ్డులోని లిటిల్ బ్రెయిన్స్ పాఠశాలలో ఒకటో తరగతి చదువుతున్నాడు. ఐదేళ్ల ప్రాయంలోనే ఈ చిచ్చర పిడుగు అపార జ్ఞానం సంపాదించాడు. ఏ అంశాలనైనా ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుని అందరితో శభాష్ అనిపించుకుంటున్నాడు. ఈ ప్రతిభతోనే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం దక్కించుకున్నాడు. డైనోసార్ జాతుల గురించి తెలియచేసే ఎన్సైక్లోపీడియా పుస్తకాన్ని పూర్తిగా చదివాడు. ముప్పై కంటే ఎక్కువ డైనోసార్ జాతుల గురించి ఎంత చక్కగా చెబుతున్నాడో మీరే చూడండి.
What is this dinosaur?
Liopleurodon,
This dinosaur?
Stegosaurus, Giraffe, Titan, Archaeopteryx, Hypsilophodon, Spinosaurus,
This dinosaur?
Dinosaur జాతుల గురించి మాత్రమే కాకుండా హిందూ పురాణ దేవతామూర్తులు, రాక్షసుల గురించి చెబుతూ ఆకట్టుకుంటున్నాడు. జాతీయ చిహ్నాలు, ఆకారాలు, పక్షులు, కూరగాయలు, రవాణా పద్ధతులు, శరీర భాగాల గురించి తప్పుదొర్లకుండా చెప్పేస్తున్నాడు. బాలుడి ప్రతిభను గుర్తించిన తల్లిదండ్రులు, అధ్యాపకులు దేవాన్ష్ ప్రతిభ ప్రపంచానికి తెలియాలని తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ ప్రతినిధులను సంప్రదించారు. వారు బాలుడి మేధస్సును పరీక్షించారు. దాదాపు నాలుగు వందలకు పైగా అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పి Telugu book of world records లో దేవాన్ష్ స్థానం దక్కించుకున్నాడు.
What is the national bird?
peacock,
What is the national animal?
tiger,
National anthem?
Jana Gana Mana,
National song?
Vande Mataram,
National flower?
lotus,
National tree?
banyan tree,
National aquatic animal?
dolphin,
National sports?
hockey,
National fruit?
mango,
Heritage animal?
elephant.
To gods and the weapons. Huh?
Okay.
Kali?
Sword,
Yama god?
Gada,
Ganesha?
Ankusha, వాయువు వాయువస్త్ర.
Hanuman.
గద.
Multiple identification and recognition by youngest kid పేరుతో తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ లో దేవాన్ష్ పేరును నమోదు చేశారని విద్యార్థి తల్లిదండ్రులు తెలిపారు. దేవాన్ష్ సామర్థ్యం, పాఠశాల మద్దతుతోనే ఈ రికార్డు సాధ్యమైందని అంటున్నారు. భవిష్యత్తులో దేవాన్ష్ మరెన్నో విజయాలు సాధించి ఉన్నత స్థాయికి చేరాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
తను ఫస్ట్ నుంచి కూడా కొంచెం అకాడమిక్గా చాలా బుక్స్ చదవడం కానీ తను ఇంట్రెస్ట్గా చూపించేవాడు. సో అందుకని చెప్పి తనకు యూజువల్గా ఎక్కడ బయటికి వెళ్ళినా కానీ యూజువల్గా బుక్స్ తను కొనిచ్చేవాళ్ళని, బుక్స్ చదవడం కానీ తను చేస్తూ ఉండేవాడు. దానికి సంబంధించి డైనోసార్స్ ఎన్సైక్లోపీడియా బుక్ లాంటిది ఒకటి తెప్పించి ఒక ఆల్మోస్ట్ ఒక forty to fifty dinosaur species వాటి పేర్లు తను ఐడెంటిఫై చేయడం కానీ, తర్వాత వాటి ఫీచర్స్ని యాస్టీస్గా రెప్లికేట్ చేయడం కానీ చేశాడు. ఇది మెమరీగా ఉండిపోవాలన్న ఉద్దేశంతో అది తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్కి అప్లై చేశామండి. సో వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యారు. మొత్తం చూసి వాళ్ళు కూడా ఓకే అనుకొని వాళ్ళు దీన్ని ఈ రికార్డ్ని ఎక్నాలెడ్జ్ చేశారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
నేను ఏది చెప్పినా ఒక్కసారిలోనే వాడు మెమొరైజ్ చేసి మళ్ళీ దాన్ని రీకాల్ రిసైట్ చేయగలిగేవాడు. అండ్ ఒక సిక్స్ మంత్స్ నుంచి డైనోసార్స్ది క్రేజ్ పెరిగింది వాడికి. సో ఎక్కడ ఏది ఏ బుక్లో ఏది చెప్పినా he used to memorize very easily, grasp చేసేవాడు. సో అది ఒక స్పెషల్ టాలెంట్ అని నాకు అనిపించింది, the youngest kid who can memorize multiple memory activities.
తమ పాఠశాల విద్యార్థి తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించుకోవడం సంతోషంగా ఉందని పాఠశాల డైరెక్టర్ ఫణిప్రసాద్ అన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు సంస్కృతి సంప్రదాయాలు తెలిపేలా తమ పాఠశాల బోధన ఉంటుందన్నారు. అందులో భాగంగానే దేవాన్ష్లోని ప్రతిభను గుర్తించి ప్రోత్సహించామన్నారు.
ఈ బాబు తనకి చిన్న వయసు నుంచి ఉన్నటువంటి ఈ జ్ఞాపక శక్తికి ఆ, మేమందరం కూడా చాలా ముచ్చట పడుతూ ఉండేవాళ్ళం. సో వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఇంట్లో ఆ, అనేక రకాలైనటువంటి విషయాల మీద అద్భుతంగా ప- ప్రతిభ కనబరిచి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించడం మా లిటిల్ బ్రెయిన్స్కి చాలా గర్వకారణం అని చెప్పాలి. మేము చాలా ఉపాధ్యాయులందరూ కూడా చాలా ఆనందంతో ఉన్నారు.